Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. పేద ARYA VYSYA విద్యార్థులకు వడ్డీ లేని రుణాలు VCI విద్యా విధి. విసిఐకి మళ్లీ ఐఎస్ఓ కిరీటం, పాలనా ప్రమాణాల పరిశీలన renewal.
Yes, bank account open చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya Bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C I news. Vidyanidhi పేరిట ఇకపై పేద విద్యార్థులకు వడ్డీ లేని రుణాలు. శ్రేయోభిలాషి నిధికి సంబంధించిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఒక కీలకమైన నిర్ణయాన్ని ఐజీబీ వేదిక నుంచి ప్రకటించారు. చెన్నైలో మే ఒకటవ తేదీన జరిగిన ఐజీబీ వేదిక సమావేశంలో ఆర్ రవిచంద్రన్ మాట్లాడుతూ కోటి రూపాయల వరకు ఉన్న శ్రేయోభిలాషి నిధిని వినియోగం చేసేందుకు VCI నిర్ణయం తీసుకుందని తెలిపారు. ఈ నిధిని విద్యా రుణాలు ఇచ్చేందుకు వినియోగిస్తామని చెప్పారు. ఆర్థిక ఇబ్బందులతో చదువు కొనసాగించలేక ఇబ్బంది పడే విద్యార్థులకు శ్రేయోభిలాషి నిధి నుంచి రుణ సౌకర్యం కల్పిస్తామని ఐజీబీ సభ్యులు కరతాళ ధ్వనుల మధ్య తెలిపారు. వాసవియన్లో ఇరవై వేల విరాళాన్ని ఇచ్చిన వారికి శ్రేయోభిలాషి దాతగా గౌరవిస్తామని ప్రకటించారు. ఫలితంగా సుమారు ఐదు వందల మంది వాసవియన్లు ఒక్కొక్కరు ఇరవై వేల రూపాయల చొప్పున విరాళం ఇచ్చి శ్రేయోభిలాషి దాతగా మారారు. ఆ విధంగా శ్రేయోభిలాషికి కోటి రూపాయల నిధి సమకూరింది. వాస్తవానికి ఈ నిధి ద్వారా పేద ఆర్యవైశ్యులకు చిరు వ్యాపారాలు చేసుకున్నందుకు వడ్డీ లేని రుణం ఇవ్వాలన్నది పథకం యొక్క ఉద్దేశం. కాగా రుణాలు ఇచ్చేందుకు VCI కఠిన నిబంధనలు విధించింది. లబ్ధిదారులకు రుణం ఇచ్చేందుకు సిఫారు చేసిన వారికి భవిష్యత్తులో రుణం చెల్లించకపోతే బాధ్యులవుతారని నిబంధన స్పష్టంగా ఉండడంతో శ్రేయోభిలాషి పథకం ముందుకు కదలలేదు. అలాని నిబంధనలు సడలిస్తే రుణగ్రహీతల నుంచి రికవరీ సరిగ్గా జరగదేమోనని భావించారు. దీంతో అప్పటి నుంచి ఈ ఆరేళ్లలో పాటు శ్రేయోభిలాషి పథకం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లు ఉండిపోయింది. సముచిత నిర్ణయం. దీనిపై అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్, VCI అగ్రనేతలంతా విస్తృతంగా చర్చించారు. ఈ నిధిని సమాజ సేవా కార్యక్రమాలకు ఏ విధంగా వినియోగించుకోవచ్చో సమాలోచనలు జరిపారు. చివరికి శ్రేయోభిలాషి నిధిని పేద విద్యార్థులకు ప్రోత్సహించేందుకు వినియోగించాలన్న నిర్ణయం తీసుకున్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
పేద విద్యార్థులకు వడ్డీ లేని రుణం. దాదాపు కోటి రూపాయలను పేద విద్యార్థులకు వడ్డీ లేని రుణంగా ఇస్తారు. ఒక్కో విద్యార్థికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున మంజూరు చేస్తారు. స్వయం ఉపాధి రుణాలకు ఎటువంటి నిబంధనలు వర్తిస్తాయో ఈ పథకానికి అవే అమలవుతాయని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చెప్పారు. క్లబ్ సిఫారసు చేసిన గవర్నర్ ద్వారా వీసీఐకి దరఖాస్తు పంపాలి. వీసీఐలో ఒక కమిటీ ఈ అప్లికేషన్ను స్క్రూటినీ చేస్తుంది. అర్హులకు రుణం మంజూరు చేస్తుంది. పేద విద్యార్థులకు రుణం కింద పాతిక వేలు ఇచ్చేటప్పుడు తిరిగి చెల్లింపునకు సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది నెలలకు చెక్కులు తీసుకుంటుంది. మొదటి విద్యార్థి రుణం చెల్లిస్తేనే మరో విద్యార్థికి తిరిగి వడ్డీ లేని రుణం ఇస్తారు. ఈ విధంగా పేద విద్యార్థులకు శ్రేయోభిలాషిగా ఈ నిధి నిలబడుతుంది. వీసీఐకి మళ్లీ ఐఎస్ఓ కిరీటం వచ్చింది. దేశంలోని స్వచ్ఛంద సేవా సంస్థల్లో అగ్రగామి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్కి ఐఎస్ఓ సర్టిఫికేట్ రెన్యువల్ జరిగింది. వీసీఐకి సంస్థాగతంగా అనుసరించే ప్రమాణాల రీత్యా ఇచ్చే I S O nine double zero one two zero one five certificate ఉంది. అయితే ఇది శాశ్వతంగా ఇచ్చేది కాదు. ప్రతి మూడేళ్లకు ఒకసారి ఐఎస్ఓ సంస్థ VCI అంతర్గత పాలనా వ్యవహారాలు, రికార్డులు, డాక్యుమెంట్లు పనితీరు ప్రత్యక్షంగా ఆడిట్ చేస్తుంది. ప్రతి రికార్డును సక్రమంగా ఉందా లేదా అని పరిశీలిస్తుంది. పాలనా రీత్యా పారదర్శకాలను గమనిస్తుంది. ఆపై రెన్యువల్ను మంజూరు చేస్తుంది. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగులో ఐఎస్ఓ సర్టిఫికేట్ రాగా అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ నాయకత్వంలో రికార్డులను ఐఎస్ఓ సంస్థకు అందుబాటులో ఉంచారు. వీటన్నిటినీ పరిశీలించిన ఐఎస్ఓ సంస్థ సంతృప్తి చెంది I S O nine double zero one two zero one five సర్టిఫికేట్ను రెన్యువల్ చేసింది. ఈ రెన్యువల్ రెండు వేల ఇరవై ఏడు వరకు అమల్లో ఉంటుంది.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో ఫోర్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియో కేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.